Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు అయితే ఇంట్లో ఉండి పద్దాక ఏదో ఒక స్నాక్స్ అది కావాలి ఇది కావాలని గొడవ చేస్తూ ఉంటారు కదా. అలా చేసినప్పుడు పద్దాక చేయకుండా ఇలా సింపుల్గా మనం ఒకసారి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు అయితే స్టోర్ ఉంటుంది. అవేనండి chicken nuggets. సో దీనికోసం అయితే ముందుగా ఇలా కొన్ని బ్రెడ్ క్రమ్స్ తీసుకోవాలి. అలానే కొంచెం పసుపు, కొంచెం కారము, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని, అలానే కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసి ఒరిగానో అని చెప్పేసి మనకి పిజ్జాతో పాటు అయితే వస్తుంది కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని ఇలా chicken కూడా బోన్లెస్ chicken తీసుకున్నాను. యాడ్ చేసేసి మొత్తం బాగా మిక్స్ చేసి అందులో ఒక ఎగ్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఇలా మెత్తగా అయితే పేస్ట్లా పట్టేసుకోవాలి. లేదంటే మనకి బయట కీమా అని కూడా దొరుకుతుంది, దాన్ని కూడా తీసుకొచ్చుకొని కూడా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా అలా కాకుండా ఇలా సింపుల్గా బోన్లెస్ chicken తోటి అయితే మనం అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం కోటింగ్ కోసం అయితే కొంచెం మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ తీసుకోవాలి. నేనైతే మైదా పిండి తీసుకున్నాను. సో అందులో కొంచెం సాల్ట్, అలానే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఒక రెండు ఎగ్స్ కూడా ఇలా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken, మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న chicken కూడా తీసుకోవాలి. ఇంక ఇలానే కొంచెం బ్రెడ్ క్రమ్స్ కూడా ఒక బౌల్లో తీసుకోవాలి. ఇంక ఇవన్నీ ఇట్లా సపరేట్ చేసుకొని మనం మిక్స్ పట్టేసుకున్న ఏదైతే chicken పేస్ట్ అయితే ఉందో దాన్ని హ్యాండ్స్ కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుంటూ మనకి నచ్చిన షేప్స్లో అయితే చేసుకోవచ్చు. లైక్ nuggets అంటే కొన్ని చోట్ల అయితే కొన్ని పొడవుగా ఇట్లా సిలిండ్రికల్ షేప్లో ఉంటాయి, కొన్ని చోట్ల అయితే చిన్న చిన్న పాప్కార్న్ టైప్లో అయితే అట్లా ఉంటాయి కదా. సో అట్లా ఎవరికి నచ్చిన షేపుల్లో వాళ్ళైతే చేసుకోవచ్చు. నాకు మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్ అడిగారు, సో అందుకోసమని అలా అయితే చేసేసాను. ఇక దాన్ని వచ్చేసి ముందుగా మనం ఒక nugget తీసేసుకొని దాన్ని ఫస్ట్ ఎగ్లో ఎగ్ మిక్చర్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత దాన్ని మైదాలో కూడా యాడ్ చేసేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ ఇంకోసారి ఎగ్లో మిక్స్ చేసేసి దాన్ని ఇంకా ఫైనల్గా బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసేసుకొని ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలానే మిగతా అన్నీ కూడా అలానే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఆ chicken కోటింగ్ మిక్చర్కి అయితే ఈ మిక్చర్ అంతా బాగా కోటింగ్ లాగా వచ్చేసి మనకి ఎప్పుడు టే ఫ్రై చేసుకున్నా కూడా మనకైతే మంచి క్రిస్పీ టేస్ట్ అయితే క్రిస్పీగా అయితే ఉంటుంది తినడానికి. ఇంక ఇలా నేనైతే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను. లేదా వీటిని డైరెక్ట్గా జిప్లాక్లో కానీ ఏదైనా ఒక బాక్స్ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని త్రీ మంత్స్ వాటికైతే యూస్ చేసుకోవచ్చు. మనం ఇలా బయట ఎలా అయితే ప్యాకెట్స్లో కొనుక్కొచ్చుకుంటామో అవేనండి ఇవి. ఇంకా ఫైనల్గా అయితే ఇప్పుడు వచ్చేసి కొంచెం ఫ్రై చేయడానికి అయితే ట్రై చేశాను. అందులో ఫ్రై చేయడానికి ముందుగా ఆయిల్ పెట్టేసేసి ఆయిల్లో బాగా వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న nuggets ని యాడ్ చేసేసి వెంటనే గరిటె పెట్టకుండా ఒక థర్టీ సెకండ్స్ అయితే అలానే వదిలేయాలి. తర్వాత మనం గరిటె పెట్టి కలుపుకుంటూ రెండు వైపులా అనేది అయితే మనం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అంతేనండి. ఇది చేయడం అయితే చాలా అంటే చాలా ఈజీ. మనం దీన్ని చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా ఇప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో కానీ మైక్రోవేవ్లో కానీ ఇలా డీప్ ఫ్రై కానీ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఇదే ఇదే క్వాంటిటీ బయట రెస్టారెంట్లోకి వెళ్ళి తినాలన్నా లేదా బయట ఎక్కడ షాప్స్ నుండి ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా చాలా కాస్ట్ అయితే పడుతుంది కదా. అంత కాస్ట్ పడకుండా చాలా సింపుల్గా ఇలా అయితే చేసేయచ్చు అండి. నేను తెప్పించింది, నేను యూజ్ చేసింది రెండు వందల గ్రాముల చికెనే. నాకు దానికి వచ్చేసి ఆల్మోస్ట్ ఒక థర్టీ nuggets అయితే వచ్చాయి. అదే థర్టీ nuggets అయితే మన షాప్లో కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియో ఇలాంటి కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయండి. ఇక సమ్మర్ కదా, చాలా మంచి మంచి సమ్మర్ రెసిపీస్ కూడా అయితే ఈ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇవి ఇట్లానే కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకొని దీన్ని వచ్చేసి సాస్తో కానీ లేదా టమాటా కెచప్తో అయితే ఇలా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత బాగా అయితే ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయి. Thanks for watching.